Jr NTR మీద అనంతపురం ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ చేసిన కామెంట్స్ ఇప్పటికీ సోషల్ మీడియాలో వైరల్ అవుతూనే ఉన్నాయి. ఈ విషయం మీద ఆయన బహిరంగ క్షమాపణ చెప్పాలని అభిమానులు ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పారు. బహిరంగ క్షమాపణ మాత్రమే కాదు, అతనిని పార్టీ నుంచి సస్పెండ్ చేయాలి అంటూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి విజ్ఞప్తి చేశారు జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్. కానీ వాళ్ళు చేసిన డిమాండ్స్లో ఏ ఒక్కటి కూడా ఇప్పటి వరకు నెరవేర్చలేదు ప్రభుత్వం. దాంతో వాళ్ళు తమ నిరసన కంటిన్యూ చేస్తానంటున్నారు. ఈ క్రమంలోనే అనంతపురం ఎమ్మెల్యే ప్రసాద్ ఇంటి ముందు శాంతియుతంగా అభిమానులు ధర్నా చేయాలని నిర్ణయించుకున్నారు. అక్కడికి వెళ్లి ఆయన ఇంటి ముందు బైఠాయించడంతో పోలీసులు రంగంలోకి దిగారు. ఎన్టీఆర్ అభిమానులను చల్లా చెదురు చేస్తూ వాళ్ళ మీద లాఠీ చార్జ్ కూడా చేసినట్లు సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతుంది. అలాగే దానికి సంబంధించిన కొన్ని వీడియోలు కూడా బయటికి వచ్చాయి. పోలీసుల రంగప్రవేశం మీద అభిమానులు చాలా సీరియస్ అవుతున్నారు. తమ అభిమాని నటుడిని అంత దారుణంగా అవమానించిన ఎమ్మెల్యేను వదిలేసి శాంతియుతంగా ధర్నా చేయడానికి వచ్చిన తమ మీద ఎందుకు పోలీసులు జులుం ప్రదర్శిస్తున్నారు అంటూ వాళ్ళు నిలదీస్తున్నారు. తప్పు చేసిన వాళ్ళను వదిలేసి తప్పు ఎందుకు చేశావు అని ప్రశ్నించడానికి వచ్చిన వాళ్ళ మీద పోలీసులు లాఠీ చార్జీ చేయడం ఏంటి అంటూ వాళ్ళు మండిపడుతున్నారు. నిజం చెప్పాలంటే అనంతపురం ఎమ్మెల్యే ఇంటి వరకు కూడా అభిమానులు వెళ్ళలేదు. ఒక గుంపుగా ఆయన ఇంటి ముందు వెళ్లి ధర్నా చేయాలని బయలుదేరిన మధ్యలోనే వాళ్ళను ఆపేశారు. కొంతమందిని అరెస్ట్ కూడా చేశారు. దాంతో ఇది అన్యాయం అంటూ గొంతు విప్పుతున్నారు అభిమానులు. ఈ విషయంలో ప్రభుత్వం కూడా కలగజేసుకోవాలని, బాధ్యతాయుతమైన పదవిలో ఉన్న ఒక ప్రజా ప్రతినిధి, కోట్లాది మంది అభిమానులను అభిమానించే ఒక హీరోను ఇంత దారుణంగా తిడితే ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్లు ఎలా ఉంటుంది అని వాళ్ళు ప్రశ్నిస్తున్నారు. ఈ విషయాన్ని తాము అంత సులభంగా వదిలిపెట్టేది లేదని, పోలీసులు అరెస్ట్ చేసినంత మాత్రాన తమ ఉద్యమం ఆగదు అంటున్నారు వాళ్ళు. తమ హీరోకు ఎమ్మెల్యే వచ్చి బహిరంగ క్షమాపణ చెప్పడంతో పాటు తన పదవికి రాజీనామా చేసే వరకు ఈ పోరాటం ఆపము అంటున్నారు వాళ్ళు. మరి ఈ వివాదం ఇంకా ఎంత దూరం వెళ్లనుంది అనేది ఎవరికీ అర్థం కావడం లేదు. రేపు ఎన్టీఆర్ మాత్రం తన మౌనంతోనే అందరికీ సమాధానమిస్తున్నాడు.